ఇంకా కొన్ని మందిరాలు అయితే భార్యాభర్తలు ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు. ఒక పది మంది మాత్రమే, వంద మందిలో పది మంది మాత్రమే అన్ఎంప్లాయీస్గా ఉండేవాళ్ళు ఉంటారు ఉండారు. అలాంటి వాళ్ళు, అలాంటి మందిరాల్లో ఉండే విశ్వాసులు కూడా కట్టలేని మందిరాన్ని మనం కట్టుకున్నాం. ఈ మందిర నిర్మాణ విషయంలో మొట్టమొదటి నుంచి కూడా పని జరిగే విషయంలో కూడా అందరూ విశ్వాసులందరూ కూడా ఆ బయట నుంచి వచ్చిన పని వాళ్ళు ఎవరు కాకుండా మన స్థానిక సంఘస్థులే పనిచేశారు. వాళ్ళ శక్తి కొలది, వారి వారి శక్తి కొలది మనం ఇచ్చాము. తర్వాత చివరిగా మందిరం పని అంతా అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు మన మనకు సంబంధించినటువంటి వాళ్ళనే మనం, మన బంధువులు, మన స్నేహితులు, వేరే డినామినేషన్లు కాకుండా మన సంఘస్థులకు సంబంధించిన బంధువులు, స్నేహితులకు మాత్రమే వాళ్ళ ద్వారానే మనం సహాయం పొందుకున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మన మందిరంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు లేరు. ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఒక అబ్బాయి ఉన్నాడు. తర్వాత అన్ని చిన్న చిన్న ఉద్యోగాలు, ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేసేవాడు, ఇంకొక చిన్న చిన్న అలాంటివే. కానీ ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు లేరు మనకి. అందరూ ఎకరా, ఒక అర ఎకరా, రెండు ఎకరాలు, లేదంటే కూలి పని చేసుకుంటూ, ఆ చేతి పని చేసుకుంటూ బ్రతికే వాళ్ళే మనం అందరం కూడా. అలాంటి పరిస్థితుల్లో ఈ పునాది వేసిన తర్వాత ఏమైందంటే బయట వాళ్ళందరూ విసుక్కున్నారు, బయట వాళ్ళందరూ హేళన చేశారు. నేను కూడా మేరకతో అన్నా, ఎందుక ఇంత మందిరం మనకు ఎందుకక్క, అన్నతో చెప్దాము అంటే అన్న మాట వినడు అన్నాడు. తర్వాత ఈ పిల్లర్స్ వేసేటానికి గుంతలు తీసాం. గుంతలు తీసిన తర్వాత ఈ పిల్లర్కి ఈ పిల్లర్కి మధ్యలో ఆ గడ్డ నిలబడలేదు. తర్వాత ఏమైందంటే ఈ మట్టి అంతా తీసి పది అడుగుల్లో తీయాలి, ఇదంతా తీసి కొయ్యల మిల్లు దగ్గర తోలాల్సి వచ్చింది. మళ్ళా పిల్లర్స్ చేసిన తర్వాత ఆ మట్టి అంతా మళ్ళా అక్కడ కొక్లేని పని చేయాలా, మధ్యలో ట్రాక్టర్లు పని చేయాలి. ఇది మనకు మించిన పని అన్నమాట. మనం చేయలేనటువంటి పనిని చేశాం. దీనికి ముఖ్య కారకుడు ఎవరు అని అంటే మన దైవ సేవకుడే. పని విషయంలో ప్రతి పని చేశాడు ఆయన. బేల్దారులు వస్తే కూలి పని టకారా అందించాడు, ఇటుకరాయి అందించాడు, ఇంకా అన్ని పనులు చేశాడు. బేల్దారులు ఇద్దరు వచ్చేసారు, కూలోళ్ళు ముగ్గురు రావాలి, ముగ్గురు రావాల్సి ఉంటే ఇద్దరే వచ్చారు. ఆ కూలి పని మన సేవకుడే చేశాడు. ఒక్కొక్క టైంలో జ్వరం కూడా వచ్చేసింది. ఆ జ్వరం మీద కూడా టకారతో ఇసుక మోసాడు, సిమెంట్ మోసాడు.
అలా చేసి మందిర పని మందిరం పని ముగించుకొని చివరిలో మనం ఈ ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆ కరెంటు పని, ఇంకా కుళాయిల పని, ఈ విషయంలోకి వచ్చేటప్పటికి కొంత పెండింగ్ పడతా వచ్చింది. సాతాను ద్వారా కొన్ని ఆటంకాలు జరుగుతూ వచ్చింది, కానీ పూర్తి కాల. తర్వాత ఈ విషయాలన్నీ నాకు తెలుసు, కరెంటు విషయాలు, ఎందుకంటే నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎలక్ట్రికల్ షాప్ కదా, ఈ కుళాయి సామాన్లు, ఈ ఫిట్టింగ్స్, ఇవన్నీ ఈ థియరీ అంతా తెలుసు, ప్రాక్టికల్ అంతా తెలుసు నాకు. కానీ తెలిసిన పని మాత్రం చేయలేదు. అందరి విషయంలో కూడా నేనేం పని చేయలే, దగ్గరుండేవాడిని. పొలంలో మా పొలంలో కూడా నేను పని చేయలేను, దగ్గరుండి పని చేయించుకునేవాడిని. అట్లా ఈ ఈ పని మనం చేద్దాం, కుళాయిలు బిగించాలి, అక్కడి నుంచి మోటార్ బిగించి వెనక బాత్రూమ్ దగ్గరికి కుళాయిలు బిగించాలి. పని వాళ్ళు పిలిస్తే పని వాళ్ళు రావటం లేదు, ఒకవేళ వచ్చిన అమౌంట్ ఎక్కువ అడుగుతున్నారు. సరే అని చెప్పేసి అరవింద్, ఇంకా కొంతమంది మన యవనస్తులు వీళ్ళందరూ నిలబడి నేను కొంత ఒక ప్లాన్గా చేసుకుంటూ వచ్చేసి ఆ కుళాయిల పని కూడా చేసేది సేవకుడు. అట్లా చేసి పని ముగించాడు. ఆ బయట ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఏం కడతారులే మందిరాన్ని, వాళ్ళు ఏం చేస్తారులే అని కొంతమంది హేళన మాటలు నాతో కూడా అన్నారు. అయితే ఈ మందిరం విషయంలో ఆశ్చర్యకరంగా దేవుడు సహాయం చేశాడు. సహాయం చేసేదానికి విశ్వాసులందరూ కూడా వాళ్ళకి శక్తికి మించి ఇచ్చారు. ఇవ్వాల్సిన ఈవులు కానీ, మందిరము ఆ ప్రారంభోత్సవం రోజు కూడా వాళ్ళ శక్తికి మించి ఇచ్చారు, విసుక్కోకుండా ఇచ్చేసారు ఇచ్చారు. గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలంటే అది పెద్ద సమస్య కాదు, అది వాళ్ళకి మంచినీళ్ళతో సమానం. గ్లాస్ మంచినీళ్ళు తాగినట్టు పదివేల రూపాయలు గవర్నమెంట్ ఎంప్లాయీ ఇవ్వాలంటే. అలాంటిది కూలికి పోయే మనం, ఒక ఎకరా ఉండే మనం, రెండు ఎకరాలు ఉండే మనం, ఇంకా చిన్న చిన్న ఉద్యోగాలు చేసే మనం ధారాళంగా ఇచ్చారంటే ఇది దేవుని సంకల్పం ప్రకారం జరిగింది, దేవుని నిర్ణయం ప్రకారం జరిగింది. ఆ చంద్రబాబు గవర్నమెంట్లో కానీ జగన్ గవర్నమెంట్లో కానీ అవన్నీ మనం కాగితాలన్నీ తీసుకొని పోయాము. ఇది దేవుని సంకల్పం కాదు అని దేవుడే దాన్ని ఆఫ్ చేసేసాడు. అంతా అయిపోయింది అన్నట్టుగా మనకు ఆ పేపర్స్ వచ్చినా కానీ ఆ పని కాల. ఎందుకు కాలేదంటే అది మీ చేతనే నేను నిర్మిస్తాను అని దేవుని వాగ్దానం అన్నమాట. ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చాడు అన్నమాట. మనకు శక్తికి మించిన పనిని దేవుడు ఆ, ఈ రీతిగా చేశాడు. ఈ యొక్క చిన్న మాటలు దేవుడు దీవించును గాక. నేను కూడా రెండు మాటలు ప్రార్థన చేసి ముగించుకుంటాను. ప్రార్థన చేసుకుంటాను. ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఆయన పునాది వేసినది మొదలుకొని ప్రభా.